శరీరం ఆత్మ రెండును కలిసి జీవిస్తున్నాయి, పాపంలో పడి ఉన్నాయి కదా, మరి తీర్పు శరీరానికా ఆత్మకా? మంచి ప్రశ్న. ఆ ప్రశ్నలు వేయడం కూడా ఒక కళే. చొప్పదంటు ప్రశ్నలు వేయకూడదు. ఇలాంటి సభల్లో ప్రశ్నలు వేసేటప్పుడు 10 మందికి ఆశీర్వచనంగా ఉండే ప్రశ్నలు వేయాలి. సో నెక్స్ట్ రాబోయే ప్రశ్నలు ఎలాంటి ప్రశ్నలు వస్తాయని అనుకుంటున్నాను నేను. మనం ప్రైవేట్గా అడిగే ప్రశ్నలు ప్రైవేట్గానే అడగాలి, పబ్లిక్గా అడిగే ప్రశ్నలు పబ్లిక్గానే అడగాలి. ప్రశ్న సూటిగా అడగాలి. ఒకవేళ అడగలేకపోతే బయటికి వెళ్ళి స్ప్రైట్ తాగి వచ్చేయండి. రైట్? మంచి ప్రశ్న వేశారు. మనం చాలా కాలంగా ఒక పొరపాటు చేస్తున్నాం క్రైస్తవ థియాలజీలో, వేదాంతంలో. ఏంటంటే ఆత్మకిచ్చిన ప్రాధాన్యత శరీరానికి ఇవ్వట్లేదు. అందుకనే మన దైవజనులతో సహా చాలామందికి మధ్యప్రదేశ్ పెరిగిపోతుంది. మధ్యప్రదేశ్ అంటే శరీరం మధ్యలో ఉంటుంది, చూడండి ఒకసారి. కొంతమందికి ఎంత పెరిగిపోతుందంటే వాళ్ళ చెప్పులు వేసుకుందో లేదో, కరెక్ట్గా వేసుకున్నారో లేదో కూడా వాళ్ళకి తెలియదు అనమాట. ఇంకొకరిని పిలిచి చెప్పులకి సరిగా పడ్డాయో లేదో అడగాలన్నమాట. కారణం ఏంటంటే ఆత్మ ఉత్కృష్టమైందని, శరీరము చాలా నీచమైందనేటువంటి ఒక అన్య ఆలోచన మనలోకి వచ్చేసింది. కానీ దేవుడు సృష్టించినప్పుడు ఆదాముని ఆయన శరీరంతోనూ భౌతిక తత్వంతోనూ ఆధ్యాత్మిక తత్వంతోనూ కలబోసి సృష్టించాడు. ఇది మనం మర్చిపోకూడదు. క్రీస్తు మీరు తుచ్చమైందిగా భావిస్తున్నటువంటి శరీరంలోకి వచ్చాడు. ఇది మనం మర్చిపోకూడదు. రేపు క్రీస్తునందు నిద్రించిన వారు కానీ, క్రీస్తునందు ఆయన వచ్చేటప్పటికి బ్రతికున్నవారు కానీ ఈ శరీరాన్ని మహిమ శరీరంగా మార్చడం చూస్తారు. శరీరాన్ని ఆయన భూమిలో వదిలిపెట్టేయట్లేదు. శరీరాన్ని నశించడానికి ఇష్టపడట్లేదు, నశింప చేయడానికి ఇష్టపడట్లేదు ఆయన. ఎవరైతే క్రీస్తులోకి వచ్చారో వాళ్ళ ఆత్మను వాళ్ళ శరీరాన్ని కూడా రక్షిస్తాడు ఆయన. అందుకనే ఈ పాత శరీరం కొత్త శరీరం అవుతుంది తప్ప గాల్లో నుంచి ఒక కొత్త శరీరం రాదు మనకి. అందుకనే ముందుగానే క్రీస్తు సన్నిధికి వెళ్ళిన వాళ్ళు ఆయన వచ్చినప్పుడు మృతులలో నుంచి, అంటే సమాధుల్లోంచి లేస్తారు. నిజానికి వాళ్ళు ఆత్మరూపకంగా ఆయన దగ్గరికి వెళ్ళిపోయారు. ఆత్మ దేవుని వద్దకు పోను, మన్ను మన్నైపోతుంది, శరీరం మన్నైపోతుంది. మనకు తెలుసు, ప్రతి భూస్థాపిత కార్యక్రమంలో దైవజనులు చెప్తారు ఈ మాట.
అయితే దేవుని వద్దకెళ్ళిన ఆత్మ మళ్ళీ ఈ సమాధిలోంచి లేస్తుంది అంటే అర్థం ఏమిటంటే, ఈ పాత మెటీరియల్ భౌతిక తత్వం కొత్త అక్షయమైనటువంటి దానిగా, అదే అన్నాడు పౌలు, క్షయమైన దానిగా విత్తబడి అక్షయమైన దానిగా లేస్తుంది అది. So God is concerned about both the physicality and the spirituality. భౌతిక తత్వం గురించి, ఆధ్యాత్మిక తత్వం గురించి, both the spirit and the flesh, రెండింటి గురించి ఆయన చింత కలిగి ఉన్నాడు. ఎందుకంటే రెండింటికి కర్త ఆయనే. ఇది మొదట మనం తెలుసుకోవాలి. అందుకని యేసుక్రీస్తు వారు శరీరాన్ని ధరించినప్పుడు చాలామంది అవతార పురుషుల గురించి మీరు వినుంటారు, తనువు చాలించారు అని. అంటే ఆ తనువుతో ఇంకా నాకు పని లేదని ఆ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోయారట వాళ్ళు. కానీ ఆయన శరీరాన్ని తీసుకొని ఆయన పరలోకానికి ఎక్కిపోయాడు. శరీరం ఇంపార్టెంట్. So please understand. ఇప్పుడు నెగిటివ్ సైడ్ వస్తాను. మీరు నెగిటివ్ సైడ్ అడిగారు. శిక్ష శరీరానికా ఆత్మకా? మీరు మత్తయి సువార్త 10:28 చదవండి ఒకసారి. 10:28లో ఏముంది చూడండి. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి కానీ ఆత్మను దేహమును కూడా రెంటిని నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. శిక్ష ఒకదానికేనా? శిక్ష రెండింటికి. ఎందుకు? మీకు ఒకసారి యోహాను సువార్త 5వ అధ్యాయంలోకి వెళ్ళండి. యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఉన్న ఈ మాట చూడండి. రెండు పునరుద్ధానాలు ఉన్నాయి. ఒకటి క్రీస్తునందు నిద్రించిన వారి, క్రీస్తులో బ్రతికిన వారి పునరుద్ధానం. రెండు, క్రీస్తులో లేని వారికి కూడా పునరుద్ధానం ఉంది. ఆ మాటలు ప్రభువే చెప్తున్నారు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, 29వ వచనం. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానము, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు. కాబట్టి రక్షణ, ఆయన రక్షిస్తే ఆత్మకు శరీరానికి రక్షణ, ఆయన శిక్షిస్తే ఆత్మకు శరీరానికి శిక్ష. చాలా స్పష్టం. కాబట్టి ఈరోజు నుంచి క్రైస్తవులు ఏం చేయాలంటే వాళ్ళ ఆత్మను శరీరాన్ని రెండింటినీ కాపాడుకోవాలి. బరువు పెరిగితే తగ్గాలి, తగ్గితే పెరగాలి. మధ్యప్రదేశ్లో తగ్గించుకోవాలి, తొందరగా నిద్ర లేవాలి, వీలైతే సూర్యుడితో పాటు లేవాలి.
అది మితంగా తినాలి, బాగా పనిచేయాలి, వ్యాయామం ఉండాలి, పని బాగా చేయాలి, ఒళ్ళు దాచుకోకూడదు. ప్రభు కోసం పనిచేయాలి, ఇంట్లో వాళ్ళ కోసం పనిచేయాలి, మన సొంత జీవనోపాధికి కూడా పనిచేయాలి. ఆధ్యాత్మిక, మానసిక, శారీరక సోమరితనాల్ని దేవుడు ఇష్టపడ్డు. Thank you.